Welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి Nirmala silks లో వచ్చేసాము. ఈ రోజు ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ చూడబోతున్నామండి. అన్ని కూడా pattu శారీసే. ఏంటంటే మనకి శ్రావణ మాసం సందర్భంగా మంచి pattu శారీస్ అయితే మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఇస్తున్నారు. pattu శారీస్ లో ఒక 4 టైప్స్ అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి kanchi pattu చూద్దాము. ఇది kanchi pattu అన్నమాట, ప్యూర్ వస్తుంది. ఇది వచ్చి green and red colour combination, చక్కగా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుంది శారీ. కాపర్ వీవింగ్ వచ్చింది మనకి. ఎప్పుడు కూడా గోల్డ్ సిల్వర్ వస్తాయి కదా, ఇప్పుడు వచ్చేసి కాపర్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు అండి, చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. చక్కగా ఏంటంటే ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో ఎక్కువ మంది గ్రీన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. శ్రావణ మాసం అనే కాదు, పెళ్లిళ్ళకి కూడా ఎక్కువ గ్రీన్ ప్రిఫర్ చేస్తారు. అందులోనూ చూడండి అసలు క్వాలిటీ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట. వర్క్ అయినా చేయించుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా మనకి శ్రావణ మాసం ఆఫర్స్ లో అయితే ఉన్నాయి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వచ్చేసి ధర్మవరం శారీ అన్నమాట. అసలు ఇదైతే సూపర్ లుక్ అండి, మంచి కలర్. ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి, అసలు చాలా బాగుంది. ఇది టిష్యూ వస్తుంది అనమాట. మనకి శారీ టోటల్ లుక్ ఇలా design elephant and peacock design లో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంటుందండి. ఈ శారీ కూడా ఒక్కసారి చూపిస్తా, వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. చూసారు ఎంత మంచి లుక్ ఉందో, అసలు చాలా బాగుంటుందండి. ఎవరికైనా బాగుంటుంది. ఈ కలర్ వచ్చేసి స్పెషల్ గా. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ వస్తుంది, జకాడ్ వస్తుందండి. చాలా మంచి శారీస్, మంచి మంచి మోడల్స్ లో చక్కగా pattu శారీస్ అన్ని ఈ రోజు ఈ వీడియోలో చూస్తున్నాం. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ శారీస్ అన్ని కూడా డిఫరెంట్ మోడల్స్ లో ఉంటాయి. ఇది ఉప్పాడ శారీ అండి. సో ఇలా ఉంటుంది. వీటిలో కూడా మనము చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇది పళ్ళు, శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మనకి పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. కింద వచ్చేసి టోటల్ లుక్ చూడండి అసలు ఎంత బాగుందో శారీ అయితే. కల్నేత షేడ్ వస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. వేర్ చేస్తే ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. పైన వచ్చి చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. వచ్చేసి రాయల్ బ్లూ కలర్ వస్తుందండి. వైలెట్ కి రాయల్ బ్లూ అంటే అసలు నిజంగా చాలా బాగుంది శారీ. ఇది బ్లూ కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ధర్మవరం శారీ అండి. వీటిలో కూడా మంచి మంచి కలర్స్ మోడల్స్ అయితే వచ్చాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ తో అయితే ఉంటుందండి. అంతా కూడా గ్రీన్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. అసలు చూడండి ఎంత మంచి షైనింగ్ ఉందో పళ్ళు. అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనం ఉప్పాడలోనే హెవీ క్వాలిటీ చూస్తున్నామండి. అసలు ఇదైతే మంచి కలర్ పేస్టల్ షేడ్ వస్తుంది. ఏమంటారు, యాపిల్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఈ శారీ టోటల్ లుక్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసి బోర్డర్ వచ్చి ఇలా ఉంటుందండి, పెద్ద బోర్డర్ వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంది, మ్యాంగో డిజైన్ తో వస్తుంది. శారీలో కాపర్ అండ్ గోల్డ్ కలర్ లో వివింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో శారీస్ అన్ని చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వాడు అంటే మీకు అక్కడ ఎవరైనా చెప్తారండి. గుడివాడ స్ట్రీట్ ఇత్తడి బజార్ మన షాప్ అండి. వనితా సిల్క్ షాపింగ్ లో లోపల చివరి షాప్ మందండి. ఒకవేళ ఎవరైనా డౌట్స్ ఉన్న స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ సంప్రదించి మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు వీడియో కలెక్షన్ లో అన్ని ఫ్యాన్సీ ఉప్పాడ, కంచి పట్టు, ఫ్యాన్సీ పట్టు ఈ వీడియో టోటల్ బిలాంగింగ్ అండి.
ఓకే.
ఫస్ట్ ఈ చూపెట్టేది ఇప్పుడు ఉప్పాడదండి. ఈ వీడియో అనేది మాకు చాలా డిమాండ్ ఐటమ్ అండి అంత. బట్ స్టాక్ అనేది ఇప్పుడు చాలా కరువు అండి, ఎప్పుడైనా సరే ఉండట్లే స్టాక్ సరిగ్గా.
ఓకే.
సో ఈ చూపించే స్టాక్ చాలా బాగుంటుంది ఉప్పాడలో. ఇవన్నీ ఏంటంటే మనకి 1450, 1650 అన్ని రేంజ్ ఐటమ్స్ కలుస్తాయండి. బట్ ఇప్పటి వరకు మనం ఇచ్చే రేట్ మాత్రం 850 అండి.
ఓకే.
సేమ్ రేంజ్ లోనే కంటిన్యూ అవుతామండి 850. వీటిలో డిజైన్స్ అన్ని చాలా వస్తాయి మేడం.
ఓకే.
చాలా మంది మొన్న రిక్వెస్ట్ అడిగారు ఉప్పాడ శారీస్ మళ్ళీ ఎప్పుడు వస్తాయి. సో మళ్ళీ డిజైన్స్ వచ్చినాయండి కొత్తగా. సో మీకు అన్ని డిజైన్స్ అన్ని షేర్ చేస్తాను మేడం.
ఓకే. ఉప్పాడ శారీస్ లోనే ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. మనకి ఇది పళ్ళు, ఇది శారీ వస్తుంది. ఈ కలర్ ఉంటుందండి. దగ్గరికి వెళ్తే కొంచెం లైట్ షేడ్ ఉంటున్నాయి కదా, ఈ కలర్ లో అయితే ఉంటాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నాం.
చాలా బాగుంటుందండి ఇవి colours designs.
Okay, cream and pink colour.
Multi colour వచ్చింది చూడండి.
ఓకే,
ఇది రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుంది రెడ్ కలర్ కూడా.
red and blue. ఓకే, స్టాక్ ఉందా సార్ ఫుల్ గా?
స్టాక్ ఫుల్గా ఉంది మేడం, స్టాక్ మాత్రం ఫుల్గా ఉంటుంది.
ఓకే.
బట్ డిజైన్ అనేది సేమ్ డిజైన్ చాలా మంది అడుగుతారు, అది మాత్రం ఒక్కటే డిజైన్ చాలా మంది అడిగితే నేను సప్లై చేయలేనండి. ఇప్పుడు ఇవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అంటే ఇవ్వగలుగుతాను, కానీ సేమ్ మాకు అవే కావాలని అందరూ అవి మాత్రం కష్టమైన పని అండి.
ఓకే.
రెడ్ కలర్ అండి, చాలా బాగుంది అమ్మవారి టైంలో.
ఓకే, బాగుంది సార్. ఇది 850 ఏనా సార్ ఇప్పుడు?
850 మేడం, సేమ్ రేంజ్ అండి, సేమ్ రేంజ్ లో కంటిన్యూ అవుతాం.
ఓకే, ఓన్లీ 850 రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇది రాయల్ బ్లూ అండి, స్మాల్ బార్డర్.
ఓకే, బాగుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఒకసారి మీరు చూసుకొని చక్కగా మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీయండి, లేదా చక్కగా విజిట్ చేయండి షాప్ అయితే నియర్ బై ఉన్న వాళ్ళు. ఇది బ్లూ కలర్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఇంకో వైలెట్ కలర్
సబ్స్క్రైబ్ చేస్తే మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు.
చెప్పండి.
చూడండి ఎంత బాగుంది కలర్స్.
వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి చక్కగా. And yellow. So ఇప్పుడు మనకి పూజలకి వాటికి ఎల్లో గ్రీన్స్ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి మంచి శారీస్ ఉన్నాయి.
ఇవంటే లైట్గా సూక్ష్మ రూపంలో వస్తాయండి, బట్ డ్యామేజెస్ ఏం రావండి.
Okay, weaving mistakes.
Weaving, light weaving.
Okay.
90% సరుకులు మాత్రం రానే రాదు, 10% మాత్రం వచ్చినా నేను ముందే చెప్పేస్తానండి.
ఓకే.
ఇంకోటి ఒక రెడ్ కలర్ అండి, చాలా బాగుందండి ఇది కూడా.
కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది. ఓన్లీ 850 అండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ 850 రూపీస్. మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి ఉప్పాడ శారీస్.
ఇది ఇంకో రాణి కలర్ అండి,
ఓకే,
గ్రీన్ కలర్ అండి,
గ్రీన్.
ఇంకోటి గ్రీన్ వచ్చిందండి,
ఓకే.
బిస్కెట్ కలర్ అండి,
ఓకే.
గ్రీన్ అండి.
Next yellow, magenta colour. Okay, navy బ్లూకి పేస్టల్ షేడ్ వచ్చింది. Light and dark colour combinations ఉన్నాయండి, చాలా బాగున్నాయి. క్రీమ్ కి పింక్ కలర్.
డిజైన్స్ మాత్రం చాలా వచ్చినాయండి.
ఓకే,
బిగ్ బార్డర్ కూడా వచ్చిందండి.
కాపర్ వీవింగ్. అవును. ఓకే,
బ్లూ శారీ అండి, బ్లూకి బ్లూ కాంబినేషన్,
లైట్ బ్లూ కి డార్క్ బ్లూ కాంబినేషన్ బాగుంది. మొత్తం అంతా కూడా జరీ వీవింగ్ అండి ఇవన్నీ. ఏ సారీ అయినా ఓన్లీ 850 రూపీస్. చూస్తున్నారు కదా. సో మనకి శ్రావణ మాసంలో మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. షాప్ అయితే విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే, డిజైన్ భలే ఉంది.
రాణి కలర్,
ఓకే,
బిగ్ బార్డర్ అండి ఇది కూడా. ఇది
వైలెట్ అండ్ పింక్ చాలా బాగుందండి.
బ్లూ అండి,
నెక్స్ట్
పింక్ అండి,
బేబీ పింక్, ఇది కూడా బాగుంది సార్. బేబీ పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది బిగ్ బార్డర్,
ఓకే, ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయండి. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. Only 850. Grey colour చూడండి, ఇది భలే ఉంది అసలు.
only 850.
ఈ టోటల్ ఈ స్టాక్ అండి. ఈ only 2 days stock అండి కంప్లీట్.
Okay sir, ఓన్లీ 2 days offer అండి. సో విజిట్ చేయండి షాప్ అయితే, మంచి ఆఫర్స్ మిస్ అవ్వద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Next collection sir.
ఇవి కంచి పట్టులో మంచి మంచి క్వాలిటీ అండి.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తారండి. ఇది
ఓకే.
గా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి ఈ శారీ మొత్తం అండి.
ఓకే. ఇది బ్లౌజ్ వస్తుందా సార్?
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ 3000 పై రేంజ్ ఐటమ్స్ అండి. ఇది లాస్ట్ వీడియోలో ఏమో మనం 2000 ఆ రేంజ్ ఐటమ్స్ ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు పెళ్లి సీజన్ కి ఇంకా హెవీ కాస్ట్లీ ఐటమ్స్ అడుగుతున్నారండి కొద్దిగా, దానివల్ల ఇవన్నీ 3000, 3500 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇవి కూడా మనకి మంచి ఆఫర్స్ వచ్చినాయండి.
ఓకే.
100 నుంచి 150 డిజైన్స్ వచ్చినాయి కనీసం.
ఎంత సార్? ఓకే.
ఇవన్నీ మనకి ఏంటంటే ఇవి కూడా సూక్ష్మ పంట కానీ ఏమి రావండి. 99% ఏమి రావండి. 1% వీవింగ్ మిస్టేక్ వస్తే రావచ్చు.
ఓకే.
బట్ రేట్ మాత్రం ఇవి ఓన్లీ 1399కి ఇస్తాం madam. Yes madam, 1399కి ఇస్తాం మేడం.
1399 only. Okay.
వీటిలో ఆల్రెడీ 2 డిజైన్స్ మేము చూపిస్తాం.
బ్లౌజ్.
బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి.
బాగుంది సార్, checks design.
fresh అయితే ఇవే మనం ఇప్పుడు కూడా షాప్ లో 2000 అమ్ముదాం. బట్ ఏమైనా లైట్ మిస్టేక్ రావచ్చు అని ఇవి కొన్ని ఐటమ్ 1400కి ఇస్తాం, 1399 అంటే సుమారు 1400 పడినట్టు ఉంటుంది.
Okay. 1399. ఓకే.
కానీ డిజైన్స్ అనేది ఒక 100 డిజైన్స్ ఇస్తాను మేడం. ఇది ముందు లాగండి. సో మీకు ఒక్కొక్క డిజైన్ షేర్ చేస్తాను మేడం.
Okay.
ఇప్పుడు ప్రతి ఒక్క డిజైన్ షేర్ చేస్తాను. Have look madam.
Okay. వీటిలో కలర్స్ ఇవి. 1399 రూపీస్ ఓన్లీ అండి.
ఇవన్నీ హెవీ క్వాలిటీ అండి. అన్ని 2900, 3000 పై రేంజ్ ఐటమ్స్ అండి. తక్కువ రకం ఏమీ ఉండదండి ఇట్లో.
ఓకే. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి. ఓన్లీ 1399. మనకి ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఎల్లో వస్తుంది. నెక్స్ట్ వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట, colours design.
only 3 days Stock అండి. 3 డేస్ కూడా ఉండడం గొప్ప మాట అండి. 2 డేసే ఉండొచ్చు నా అభిప్రాయం.
Okay. ఓన్లీ 2 days offer అండి. త్వరగా విజిట్ చేయండి షాప్ అయితే.
మా వీడియో అనేది 9:30కి మార్నింగ్ వచ్చేస్తుంది. ఫస్ట్ ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి ఈ సరుకు లభ్యం అవుతుందండి.
ఓకే. నెక్స్ట్.
ప్రతి ఒక్కటి చూడండి, క్లోజ్ లుక్ ఇస్తున్నారు మేడం గారు. ప్రతి ఒక్క శారీకి different different design, different different colours ఇస్తున్నారు.
Okay.
మొత్తం ఒక 50-70 డిజైన్స్ చూపిస్తాండి. దయచేసి మీకు మాకు వీడియో కాల్ చేసి పిక్స్ పెట్టమని అడగమాకండి. దయచేసి మేము ఇవ్వలేమండి. మళ్ళీ మీ రెస్పాన్స్ ఇవ్వట్లా అంటే మా వల్ల అవ్వట్లేదండి.
Okay.
ఈ బిజీ టైంలో మేము పెట్టాలంటే మా వల్ల అవ్వదండి, అస్సలు అవ్వదండి.
ఓకే.
సో మీరు ఏమైనా చూసుకొని మాకు ఆరెంజ్ మార్క్ పెట్టండి, ఇవి కావాలని, అప్పుడు మేము మీకు కొరియర్ చేయగలుగుతాం. లేకపోతే మేము మాత్రం చేయలేమండి కొరియర్.
ఓకే.
ప్రతి ఒక్క చీర హైలైట్ శారీస్ అండి. ఒక్క చీర కూడా మీరు నో అని చెప్పలేరండి, ఎంత కాస్ట్లీ ఐటమ్ అండి.
చాలా బాగున్నాయండి.
చూడండి, ఇవన్నీ యాక్చువల్ క్లోజ్ లుక్ చూస్తే చాలా బాగుంటాయి. ఇంకా మన ఒక్కొక్క శారీ ఒక్కొక్క రూపం చాలా బాగుంటాయి, చాలా heavy range.
అవును. Okay, only 1399 rupees అండి. ఈరోజు మనకి శ్రావణ మాసం ఆఫర్లు అయితే వస్తున్నాయి. ఇవన్నీ టోటల్ కలర్స్, డిజైన్స్.
సో ఇవన్నీ డిజైన్స్ ఇప్పుడు లిమిటెడ్ గా చూపిస్తున్నాను. ఇంకేమున్నాయి ఇక్కడ? ఆగా ఆగా ఆగా. చూడండి, చూడండి ఎంత బాగుంది అసలు, చాలా హైలైట్ అండి.
అవును.
సో క్లాత్ చూస్తేనే మీకు తెలిసిపోద్దండి మీరు షాప్ లో విజిట్ చేస్తే కనుక. బయట తలంబ్రాలు అది.
ఓకే.
సో ఇవన్నీ ఇప్పుడు చూపెట్టే ఐటమ్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1399.
ఓకే.
ఇవి కూడా ఉప్పాడలో హెవీ క్వాలిటీ అండి. యాక్చువల్లీ ఇవన్నీ 3000 ప్లస్ రేంజ్ అండి.
ఓకే.
బట్ ఇవి మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో మనం ఇప్పుడు ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 1300కి ఇచ్చేస్తాం మేడం. ఇది
1300 ఓన్లీ. ఓకే, చాలా బాగున్నాయి.
జ్యోతి స్టాక్ ఇవ్వాలి, stock
ఇది వచ్చేసి ఆపిల్ గ్రీన్ వస్తుందండి. చక్క పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. Only 1300 rupees.
1300 madam. వీటిలో కలర్స్ Designs ఇస్తాను madam.
Okay. Okay, వీటిలో colours, designs.
Second colour madam,
Okay.
third colour madam.
With mango design తో వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి.
చాలా సూపర్ హై క్వాలిటీ అండి ఇవన్నీ.
ఓకే.
కలంకారీ స్టైల్ కూడా ఇచ్చాడండి.
ఇది గ్రీన్ అండ్ పింక్ డార్క్. ఇది నెమలి పింఛం షేడ్ వస్తుంది. కల్నేత షేడ్ ఉంటాయండి శారీస్ అన్ని కూడా. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చాయి.
ఎక్కువ గ్రీన్ వస్తున్నాయండి, ఎందుకంటే ఆఫర్ లో కలర్స్ ఎక్కువ రావు.
అవును.
బట్ ఈ బార్డర్ చూడు చాలా బాగుందండి అసలు.
అవును, సిల్వర్ కూడా వచ్చింది. ఇది ఒకటి బ్లూ కలర్ వచ్చిందండి. And pink colour sari,
మీ అమ్మవారికి చాలా బాగుంటుందండి.
red,
Maroon colour,
maroon.
yellow colour,
Okay,
green colour.
ఇది వచ్చేసి violet colour, blue, orange. Total saris అన్ని ఇవ్వండి. మనకి షాప్ అయితే విజిట్ చేయండి. ఎంత sir cost?
ఏ size 1300 madam.
1300 rupees. Next collection sir.
ఇది ప్యూర్ కంచి పట్టు అండి, ప్యూర్ క్వాలిటీ. ఇవి యాక్చువల్లీ అన్ని 7000 8000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ మనకు ఇప్పుడు క్లియరెన్స్ సేల్ ఇస్తామండి పైనుంచి ఆర్డర్స్. సో ఇవన్నీ మనం చాలా రేట్లో తక్కువలో ఇస్తాం.
ఎంత సార్ ఇప్పుడు?
ఓన్లీ 2250 మేడం.
2250. ఓకే.
చాలా హెవీ డిమాండ్, బట్ స్టాక్ అనేది నాకు ఒక రోజులోనే అయిపోతుంది. 1 day 2 day highest stock అండి ఇవన్నీ.
ఓకే,
అయినా మీకు కావాలని ఓపెన్ చేసి చూపిస్తాం.
బాగుందండి.
క్లాత్ చాలా బాగుంటాయండి. వీటిలో కలర్ డిజైన్స్ ఇస్తాం మేడం. Have a look.
Okay, వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఇది ఒకటి అమ్మవారికి పెట్టడానికి అయితే రెడ్ కలర్, గ్రీన్ కలర్ బాగుంటాయి చక్కగా. నెక్స్ట్ ఇది పింక్ కలర్ అండి. పింక్ కి బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది, సిల్వర్ బోర్డర్ అన్నమాట. ఇది green and gold and silver.
ఇది కాదండి, Kanchi కాదండి, ఇది కంచి.
Next ఇది ఒకటి, ఇది డిఫరెంట్ స్టైల్ వచ్చింది.
రాణి colour,
next Rani and green, ఇది డిఫరెంట్ షేడ్, పెసర green.
White and cream.
Okay, చాలా బాగుంటుందండి ఇది.
ఇది రెడ్ ఇంకో షేడ్ అండి అమ్మవారికి పెట్టడానికి. వైన్ కలర్, బచ్చల పండు colour.
Okay, only 2200,
2250 madam.
2250.
ఇదిగోండి, ఇది ఉప్పాడ ఇచ్చారండి కంచిలోనే.
ఓకే, 2250.
ఇంకో రెడ్ అండి. బ్లూ ఇంకా
ఇది బ్లూ అండ్ పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. సో ఇలాంటి మంచి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ చూసే అవకాశం వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఎప్పటికో చూస్తారు, శారీస్ అయిపోతాయి.
గ్రే కలర్ ఇది కాదమ్మా,
సో కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి.
ఇది రాణి కలర్ అండి.
బెల్ టచ్ చేసి ఆల్ అని ఉంటుంది, ఆల్ కూడా టచ్ చేశారనుకోండి మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇట్లాంటి శారీస్ ని మంచి ఆఫర్ ప్రైస్ లో మీరు తీసుకోవచ్చు, మిస్ అవ్వకుండా ఉంటారు.
రెడీ చేసి పెట్టుకున్నాను కదా,
శారీస్ చూడండి ఎంత బాగున్నాయో.
ఎక్కడ ఉన్నాయి అసలు. ఇంకా
Red, okay,
రాణి కలర్లో ఒకటి ఎల్లో వచ్చిందండి.
yellow,
ఇది ఇంకో రెడ్ కలర్ అండి.
ఓకే,
గంధం కలర్ అండి.
బిస్కెట్ కలర్ వస్తుంది.
గ్రే కలర్ అండి.
ఓకే, ఇవి డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ డిజైన్ అయితే గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది.
సో ఇవైనా తీసుకోండి మేడం, ఓన్లీ 2250 మేడం.
ఓకే, ఈ శారీస్ లో ఏమైనా తీసుకోవచ్చు, ఓన్లీ 2250 రూపాయలు. Next collection sir.
ఇవి కూడా ప్యూర్ జార్జెట్ శారీస్ మేడం. ఇవి ఏమో ఫ్యాన్సీ డిజైనర్ బార్డర్స్ ఇస్తాను మేడం.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ అంటే 650 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. మంచి మనకి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 380కి ఇస్తాం madam.
380 rupees only.
Yes madam.
Okay, ఇట్లా కలర్స్ కూడా వస్తాయి.
కలర్స్ కూడా వస్తాయి మేడం.
Fifth colour, sixth colour,
Okay.
seventh colour.
Okay.
Total 8 colours madam.
Violet.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 380 rupees madam.
380 rupees only.
ఒకవేళ 3 సైజ్ తీసుకుంటే 1100 3 ఇస్తాం మేడం.
ఓకే, 1100కి 3. Next collection sir.
ఇవి లక్షబూటా శారీస్ మేడం. బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే.
మన ఇది ఒక 650 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఏ సైజ్ తీసుకుంటే కేవలం 450కి ఇస్తాం madam.
450 only.
Yes madam.
Okay.
ఈ ఫైనల్ స్టాక్ అండి. మళ్ళీ ఈ ఐటమ్ అనేది క్లోజ్ అయిపోయిందండి. సో మనం ఈ రేట్కి ఇస్తాం మేడం.
450 రూపీస్ అండి. లక్షబుట్టి శారీస్. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వర్క్ వస్తుంది ఇలాగా.
ఓపెన్ చేయగలరు.
వీటిలో ఇవి కలర్స్.
చూడండి డిజైన్స్. ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది madam.
ఇది ఇంకొక Design. Okay, gap border స్టైల్లో వస్తుంది. వీటిలో కూడా కలర్స్ వస్తాయి. సేమ్ కాస్ట్ సార్ ఇవి?
Same cost 450 rupees.
okay.
ఇది థర్డ్ కలర్.
ఇలా ఉంటుంది సార్.
ఫోర్త్ వచ్చి ఎల్లో కలర్ మేడం. ఇది ఇంకో డిజైన్ మేడం.
ఇది ఒక డిజైన్. వీటిలో కూడా colours వస్తాయి.
Green colour, yellow colour,
okay.
ఇంకో రాణి కలర్.
ఓకే.
సో వీటిలో ఏమేమి తీసుకోండి madam, only 450 madam.
Okay, వీటిలో ఏవైనా సరే 450 rupees.
Yes madam. ఇంకొన్ని కవర్స్ ఇస్తాం.
Next collection sir.
ఇవి డిజైనర్ శారీస్ మేడం. ఇవి దీనికి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
ఓకే, ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే.
మళ్ళీ మనం 650 ఇలా రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. జ్యోతి,
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
మనకి ఇప్పుడు 450కి ఇస్తున్నాం మేడం ఇవన్నీ.
450 rupees only.
Yes madam.
Okay, వీటిలో కలర్స్ కూడా వస్తాయండి, అవి కూడా చూద్దాం.
ఇది బ్లాక్ అండి,
ఇది బ్లాక్ వస్తుంది. ఇక్కడ మనకి పిక్ లో కనిపిస్తుంది చూసారా, సేమ్ ఇలా ఉంటుంది శారీ వచ్చి.
ఇది గ్రీన్ కలర్ అండి, లక్స్ గ్రీన్.
దీనిలో గ్రీన్.
ఇది నాయి బ్లూలో ఇంకోటి అండి,
ఓకే, ఇది నావీ బ్లూ.
వైన్ కలర్ అండి.
ఓకే, ఎంత సార్ ఇవి cost?
450 madam.
450.
Green colour.
Okay, total colours ఇవి.
సో ఏవైనా తీసుకుని మేడం, ఓన్లీ 450 మేడం.